అది జర లేచి లేచి పోస్తుంది.
ఏం లేదే మామ, ఇవి చూస్తున్నావు కదా, ఇవి ఊకేనే రావు, business చేస్తేనే వస్తాయి. ఎట్లా చేయాలి నేర్పిస్తాము, నేర్చుకోయే మామ. పిల్లలు వెళ్ళినాయి, ఇప్పుడు ఏం చేద్దాం అంటే జర ఎన్ని పిల్లలు తీసింది చూద్దాము. రమేష్ గీత పట్టుకో, కోడిని పట్టుకో కాలి. ఇక నేనేం చేస్తా అంటే ఈ గంప తీసుకుంటా పోయి ఈ గంపలు ఏం చేద్దాం అంటే పిల్లలను చూపియకు రమేష్ ఆ కోడికి. ఇగో ఎన్ని ఎన్ని తీసింది ఈ పొష్కెల్.
అక్కడ మూలక ఒకటి ఉన్న చూడు,
ముందు ఈ పొష్కెల్ తీసేద్దామే మామ. ఇగో గిన్నెలో కూడా కర్రెపిల్ల గీడ కూడా దాక్కున్నది.
ఫస్ట్ది అది.
ఇగో ఇదేమున్నది అంటే నాలుగు గుడ్లు ఉన్నాయి, ఇంకా ఇంట్లో కూడా పిల్లలు వెళ్తాయి. ఇగో ఎన్ని, ఏక్ దో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పిల్లలు వెళ్ళినాయి. నాలుగు గుడ్ల నుంచి ఇంకా వెళ్ళేది బాకీ ఉన్నది. ఈ పుష్కలు అయితే గిన్నెలు ఉన్నాయి. ఇగో గిద్ది చూద్దాం రమేష్, దానికి ఇడిచిపెట్టు పిల్లలకు, ఈ గిడి ఇడిచిపెట్టు, దానం మీద ఇడిచిపెట్టు, దానం బుక్తుంది అది. ఇక దా ఈ గంప తీసుకో. ఈ గంప తీసుకున్న తర్వాత ఇగో మామ దీన్ని కూడా ఏం చేస్తా అంటే దానా బుక్కనికే ఇడిచిపెట్టిడా, దానా బుక్కనికే ఇడిచిపెట్టినాం. ఇగో ఈ పొష్కెలు పొష్కెలు తీసేయి రమేష్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు తీసింది ఇది. ఇంకా ఈ అన్ని గుడ్లలో నుంచి కూడా వెళ్తాయి పిల్లలు, టైం ఉన్నది దీనికి. ఎందుకంటే ఇగో ఇగో చూస్తున్నాం కదా వెళ్తాయి. ఇది అయితే ఇప్పుడే వెళ్ళింది. ఏ ఈ పొష్కెలు పొష్కెలు ఎంబడే తీసుకోవాలి.
ఇది ఇప్పుడు వెళ్ళింది.
ఈ పోషకలు పోషకలకు ఏం చేస్తున్నా ఎంబడే తీసేస్తున్నా, ఇంక లేదంటే గిట్ల ఇరికిపోయి పిల్లలు వెళ్ళాయి.
ఇగో ఇది ఇంత ఇంతకుముందే వెళ్ళినాయి రెండు.
గీ పిల్ల గీ పిల్ల ఇప్పుడే వెళ్ళినాయి. ఇగో మూడు మూడు ఆరు ఏడు పిల్లలు ఉన్నాయి దీంట్లో. చలో తర్వాత చూడు మామ ఇంకోటి దీనికి కూడా లేపుదాం. ఇగో దీనికి కూడా లేపుతున్నా, లేపి దాన మీద ఇడిచిపెడదాం.
ఒక్క పిల్ల తీసింది, ఒక్కటి తీసింది.
ఇగో ఈ పొష్కెలు తీసుకోవాలి. ఈ పొష్కెలు తీయలేవు అనుకో ఈ గుడ్డులు ఇరికిపోతుంది. ఇగో ఎట్లుంది చూడు, ఇది ఇందులో ఇరికిపోయింది చూడు ఈ గుడ్డులా. తీసే రమేష్ ఈ పొష్కే తీసి. గట్లా. ఇగో ఇది వెళ్తున్నది చూడు, ఇక పొక్క పడ్డది దీంట్లో వెళ్తుంది.
ఇది వెళ్తుంది.
వెళ్ళ వెళ్తాయి ఇక అన్నీ వెళ్తాయి. ఇది చూడు ఇప్పటికిప్పుడే వెళ్ళినట్టున్నది. ఇగో ఎంత ఎంత నాజుకున్నది చూడు గిట్లా.
ఇప్పుడే వెళ్ళింది అది.
అందుకోసమే ఎంబడి ఎంబడి ఈ పొష్కెలు ఒక్కటి తీసేయాలి. తర్వాత ఈ రపరప తినేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ గుడ్ల పైన కూర్చుంటాయి మా అమ్మ. మూడు కోళ్ళు కలిపి ఎన్ని పిల్లలు తీసినాయి చూద్దాం. ఈ కర్రె కోడి చూడు దీంట్లో కూర్చున్నది. దీని దీనిదేమో ఇక్కడ ఈ పిల్లలదా. ఇక దీంట్లో ఇంకేం ఛాన్స్ ఉంటుంది అంటే తొక్కి చంపేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొన్ని. అందుకోసం మనం ఏం చేస్తామంటే ఈ పిల్లలను మొత్తం తీసేయాలి. తీసుకొని ఒక వేరే కోడి ఇగో ఇన్ని పిల్లలకు తీసేసి నువ్వు ఏం చేయగలుగుతావు అంటే గుడ్లు ఒక్క కోడితోటి పిల్లలను తీ ఇచ్చేసి ఒక్క కోడికి అన్ని పిల్లలు ఇచ్చేసి మూడు కోళ్ళ పిల్లలు ఒక కోడికి ఇచ్చేస్తాం మామ. ఇచ్చేసిన తర్వాత ఇక మిగిలిన గుడ్లు రెండు కోళ్ళకు కలిపేస్తావు, అయిపోతుంది గంతేనే. ఏం చేద్దాం అంటే మనం గదిగా ఇప్పుడు బ్రో లైట్ లేకుండా కోడి లేకుండా పిల్లలను పెంచుదాం. పెంచి చూపిస్తా ఎట్లా పెంచాలనో. చలో ఇక చూస్తుండు అమ్మా. ఇగో ఈ కాటన్ బాక్స్ దగ్గరికి వచ్చినా దీంట్లో పిల్లలు ఉండే, కోడి లేకుండా పిల్లలను పెంచి పిచ్చి చూపిస్తా అన్నా నీకు. ఇగో ఎన్ని గణం పిల్లలు ఎంత పెద్దగా అయినాయి చూడు, ఇవి ఇరవై ఏడు పిల్లలు ఉంటాయి మామ మొత్తం. ఇగో లెక్క పెట్టేస్తా చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి మామ మొత్తం.
ఇరవై ఇరవై నాలుగు.
అయ్యో చూస్తున్నావు కదా, గిట్లా గిట్లా కోడి లేకుండా మళ్ళీ లైట్ లేకుండా ఖాళీ ఆ కాటన్ బాక్స్లో పిల్లలను పెంచి చూపిస్తున్నా. చూస్తున్నావు కదా, గిట్లు ఉంటుంది. ఎండాకాలం గిట్లా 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 పెంచవచ్చు, చలికాలం కూడా ఇట్లా పెంచినావు అనుకో నడవది. చలో ఆరు ఆరు కాటన్ తీసుకో రమేష్, ఆ కాటన్ తీసుకో. ఈ పిల్లలు వెళ్ళాయి కదా, ఈ పిల్లలకి ఏం చేద్దాం అంటే ఆ కాటన్ బాక్స్ ఇక్కడ పక్కన పెట్టేసి ఆ కాటన్ బాక్స్లో ఈ పిల్లలు వేద్దాం. అమ్మ ఇగో ఈ పిల్లలను ఏం చేస్తా అంటే ఇప్పుడు యువతలు అయితే మనం ఆ పిల్లలను పెంచి వేసేసినాం మామ. ఏ ఏం లేదు, ఇరవై ఐదు పిల్లలు దాంట్లో ఉన్నాయి. గీ పిల్లలను గింట్లో వేసేసి ఇగో ఇంట్లో కొద్దిగా మా దగ్గర ఈ పొట్టు ఉండే, ఈ పొట్టుని ఇట్లా వేసేసినాం. దీనిపైన సన్నది స్టార్టర్ దాన్ని వేసేస్తాం. వేసేసి ఈ పిల్లలను దాంట్లో వదిలేస్తాం, కథం. అమ్మ ఇగో ఇది ఇట్లా డక్కన్ పెట్టేసినాం. దీనిపైన స్టార్టర్ ఫీడ్ అని ఉంటుంది ఇట్లా, ఏదైతే వీడియోలో కనిపిస్తుంది ఇట్లా. నీకు ఏడ దొరుకుతుంది ఈ స్టార్టర్ ఫీడ్ అంటే పౌల్ట్రీ దానా షాపులు ఉంటాయి, ఆ షాపులలో దొరుకుతుంది. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ఆర్డర్ చేస్తే వస్తుంది, కానీ ఆగం రేట్ ఉంటుంది దాంట్లో. కుల్లా తీసుకున్నావు అంటే నీకు ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు కిలో మధ్యలో మధ్యలో కిలో దొరుకుతుంది ఇది. ఇగో దీంట్లో ఏం చేస్తావు అంటే ఇక దీంట్లో నీళ్లు తీసుకుంటావు. జర నీళ్ళు నీళ్ళ కన్నా ముందు ఏం చేయరు రమేష్ అంటే జర్రంత ఒక మూడు ఎంఎల్ అట్లా వేయాలి. వేసేయి, ఏ ఇంకే ఇంకా కొద్దిగా చాలు. ఆ మందు చూపి మలుపు, ఎంటకు మలుపు. ఇగో ఇది బ్రూటాన్ అని ఉంటుంది, గిట్లుంటుంది. ఇగో గిట్లా దీంట్లో ఏం చేస్తావు అంటే నీళ్ళు ముంచుకుంటావు. ఇయ్యో నీళ్ళు ముంచుకున్నావు, ఇంకో తోడే ముంచుకో, కథం అయిపోయి. దీన్ని తీసుకుపోయి ఏం చేస్తావు అంటే గీడ పెట్టే కొనాకు పెట్టు గీడ. ఇక పిల్లలు దూపైనప్పుడల్లా పిల్లలు తాగుతాయి గిట్లా. ఏం లేదు, కోడి లేదు, లైట్ లేదు, ఏం లేదు. చూడు మా చేను చేను కాడ పెంచుతున్నాం కాబట్టి ఇది కోడి లే లైట్ లేదు, కోడిని కూడా వేయకుండా మంచిగా ఏం చేసినాము గిట్లా పెట్టేసినాం, కథం గింతే. అయ్యా పొద్దుమికి ఏం చేస్తామంటే ఇగో పొద్దుమికి ఇది గిట్లా కప్పేస్తాం గరం ఉండనికి. గిట్లా ఎండాకాలం కదా, ఇక గరం ఉంటాయి, కోడి కోడి లేకుండా నైట్ లే లైట్ లేకుండా నడుస్తుంది. ముందు ఎక్స్పెరిమెంట్ చేయాలి. కొన్ని పిల్లలు కొన్ని పిల్లల నుంచి ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాతనే నువ్వు గిట్లా చేసుకోవాలి. డైరెక్ట్ నువ్వు వంద పిల్లలను చేస్తావు అంటే కుదరదు. మేము ఎక్స్పెరిమెంట్ చేసినాం. ఇగో ఈ పిల్లలు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయి చూడు. సేమ్ ఈ పిల్లలను కూడా అట్లనే పెంచినాం, నువ్వు కూడా అట్లనే పెంచుకో. అమ్మ ఇగో పొదుగున్న కోళ్ళతో ఆరు కోళ్ళను కూర్చోబెట్టినాం కదా మేము, ఆ ఆరు కోళ్ళ దగ్గరికి వచ్చేసిన నేను. ఇగో ఇది ఇప్పుడే లేచింది, దానా బుక్కనికే లేచింది. దీని గుడ్లు చూడు ఎంత సాఫ్ ఉన్నాయి, గిట్లుండాలి.
ఇప్పుడు దీనికి లేపుతా చూడు, ఇది ఒక గుడ్డు, ఈ గుడ్డు పలగొట్టి తాగుతున్నది బిడ్డ. ఇది దీన్ని ఏం చేస్తా అంటే దీన్ని లేపుతున్నా, దీన్ని లేపి దీన్ని కూడా తినిపిస్తా. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ దానేసేసినాం మేము, ఇక్కడ నీళ్లు పెట్టినాం, అక్కడ కూడా జరంత దాని ఉంది. వీటికి ఇష్టం వచ్చినప్పుడు లేస్తాయి, బుక్కుతాయి, మళ్ళీ పోయి కూర్చుంటాయి. ఇప్పుడు ఎన్ని గుడ్లు ఉన్నాయి చూడు, దీనికి పద్దెనిమిది గుడ్లు వేసినట్టు. ఇదో ఐదు గుడ్లు, ఇవో ఐదు గుడ్లు, పది, పదిహేను, పదహారు, పదిహేడు, పదిహేడు గుడ్లు ఉన్నాయి మామ. ఒక గుడ్డు పో పొడిచి తాగేసింది ఇది. చలో మంచిగానే ఉన్నాయి, పర్లేదు. చలో ఇట్లా. దాని తర్వాత ఇప్పుడు దీనికి కూడా లేపుతా నేను. అయ్యో జర మంచిగా పట్టి లేపాలి, ఎందుకంటే కాళ్ళ నడుమిలా గుడ్లను పట్టుకొని ఉంటాయి ఇవి. అయ్యో దీన్ని కూడా ఇక్కడ వేసేసిన, మూడు కోళ్ళని ఇక్కడ వదిలేసిన. ఇది జర మెత్తగుండే కాబట్టి ఈ అలా మంచి కోళ్ళను తీసి ఈ పార్టిషన్ లేస్తే ఈ కోళ్ళ మధ్యలోనే ఉంటున్నది మామ, అందుకోసం జర సరే ఉండు దీనికి ఇక్కడనే ఉంచిన. ఇగో ఇవి కూడా ముద్దుగానే ఉన్నాయి. దీ ఇది కూడా ఒక గుడ్డు పలగొట్టింది అనుకుంటా నేను. ఇగో ఐదు ఐదు పది పదిహేను మూడు పద్దెనిమిది, ఏం పలగొట్టలేదు, ఉన్నాయి బాగానే ఉన్నాయి. ఇంగో గిట్ల గిట్ల రెడీ చేసినాం చూడే మామ. తర్వాత ఇగో ఇది ఇది పలగొట్టింది అనుకుంటా నాకు తెలిసి. దీనికి లేపి చూద్దాం. ఓ వా మెల్ల లేపాలే మామ, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కూర్చోబెట్టేసిన. ఇగో దీన్ని లెక్క పెడదాం ఇక. ఇగో మూడు ఐదు ఐదు పది పదిహేను రెండు పదిహేడు, అంటే దీనిది ఒకటి తగ్గింది, దానిది ఒకటి తగ్గింది, దీనిది ఒకటి తగ్గింది, బస్ ఖతం. ఇవి అన్నీ మిగతా ఖతర్నా కిర్రా కూర్చుంటున్నాయి. దీన్ని కూడా లేపుతా. ఇగో చూడు గీడ వదులుతున్నా. ఇగో పద్దెనిమిది గుడ్లు మస్తుగున్నాయి. దీనివి కూడా మంచిగా పుట్ట కిందకి తీసుకొని అన్ని అన్ని గుడ్లను మంచిగా చేసుకుంటుంది. గిన్ని గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తాయి చూద్దాం ఒకసారి. ఇగో ఇగో దీన్ని కూడా ఇక్కడ తిన్నికి వదిలేస్తున్నా. ఇగో అయ్యో దీనివైతే సూపర్ ఎట్లున్నాయి చూడు, ఒక్క మచ్చ కూడా లేకు గిట్లా. ఇగో పద్దెనిమిది పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది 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 గుడ్లు వేసి ఆరు కోళ్ళ కూర్చోబెట్టినాం మామ. ఇట్లా కూర్చోబెడితే టోటల్ నూట ఎనిమిది గుడ్లు అయినాయి ఆరు కోళ్ళ కింద. మళ్ళీ పిల్లలు ఎన్ని వెళ్తున్నాయి ఇవాళ సాయంత్రం చూద్దాం. గుడ్ల లోపల పిల్లలు ఎట్లా చూడాలి చూపిస్తా, మంచిగా చూసి నేర్చుకోండి. ఆ మూడు కోళ్ళు పిల్లలు వెళ్తుండే కదా, ఆ పిల్లలను మా వర్కర్స్ ఏం చేస్తున్నారు అంటే ఇంకా వెళ్ళే కొద్దీ గుడ్లు ఉండే కదా, ఇంకా వెళ్ళే కొద్దీ తీసుకొచ్చి దీంట్లో కలిపేస్తున్నారు. ఇది చూడు ఎంత తెల్లగా ఉన్నది. ఇట్లాంటి పిల్లలను అన్నింటినీ ఏం లేదు మామ, లాస్ట్ దాకా చూద్దాం మూడు కోళ్ళు కలిపి ఎన్ని పిల్లలు వెళ్ళినాయని. ఎట్లయితే నేను ఖాళీ నైన్ టు సిక్స్ నేను డ్యూటీ కూడా చేస్తా, అట్లనే మా వర్కర్స్ ఉంటారు ఇక్కడ. ఇక పిల్లలు వెళ్తారా అని తీసుకొచ్చి దీంట్లో కలిపేస్తున్నారు. ఏం లేదు, స్టార్టర్ ఫీడ్ బుక్తున్నాయి, మంచిగా నీళ్ళలో బ్రూటాన్ వేసి పెట్టినాం, కథం. ఇక ఎన్ని పిల్లలు వెళ్తే అన్ని డైరెక్ట్ తీసుకురావాలి, దీంట్లో కలిపేయాలి, కథం. కోళ్ళ ఫామ్లో సక్సెస్ కావాలంటే ఏం లేదు మామ, రోగాలను కంట్రోల్ చేసుకోవాలి. నీకు ఏ రోగం ఏదో ఏమందో తెలియదు. అటువంటిప్పుడు ఏం చేయాలంటే ఇట్లా కోడి తుమ్ముతున్నది లేదంటే నోరు తెరిచి గాలి తీసుకుంటున్నా అంటే అది సిఆర్డి, దాన్ని పట్టుకో, వేరే సపరేట్ పార్టీషన్ లే, మంచి కోళ్ళు లేని చేయాలి. అది ఒక్కటి పోయినా మిగతా కోళ్ళన్నీ సేఫ్. ఆ ఒక్కదాన్ని కూడా ఎట్లా బతికేయాలి నెక్స్ట్ వీడియోలో చెప్తా, దానికి ఎట్లా మందులు వేస్తున్నా ఏం వేస్తున్నా అని ఒక షార్ట్గా విను. నోరు తెరిచి కోడి గాలి తీసుకుంటున్నది, తుమ్ముతున్నది, ఒక దగ్గర కూర్చున్నది, దానా తింటలేదు, ఫేస్ పైన జ్వరం జ్వరం వచ్చినట్టు కనిపిస్తున్నది. అట్లయితే సిఆర్డి, ఆ డిసీజ్, ఆ రోగం పేరు సిఆర్డి అంటారు. దానికి ఎండ్రోఫ్లాక్సిన్, మ్యారిక్యూన్, ఎండ్రోసిన్ డిఎస్ ఇట్లాంటి మందులు వాడతారు. నేను నెక్స్ట్ వీడియోలో నీకు చూపిస్తా ఎట్లా వాడుతున్నా అని డీటెయిల్గా ఉంటుంది. ఆ ఒక్కదాన్ని కూడా బతికియచ్చు. మామ ఇప్పుడు చూడు నైట్ పూట వచ్చేసిన నేను ఏడో ఏడు గంటలు అవుతున్నది నైట్ది. ఇక్కడ కోళ్ళు చూడు ఎన్ని కూర్చున్నాయి, మూడు కోళ్ళు పొదుగు కూర్చున్నాయి. దీని కింద ఏమన్నా గుడ్లు ఉన్నాయా చూద్దాం. ఒక నల్లదాన్ని లేపుతున్నా నేను, నల్లదాని కింద ఏం లేదు. ఎర్రదాన్ని లేపుతా మళ్ళా, ఎర్రదాని కింద ఒకటి కనిపిస్తున్నది మామ, ఎర్రదాన్ని మళ్ళీ తెల్లదాన్ని దాన్ని లేపుదాం. రెండు మూడు గుడ్లు ఉన్నాయి కానీ దీంట్లో రెండు గుడ్లు ఏమో ఇయ్యాల పెట్టింది, ఒక గుడ్డు ఏమో పాత గుడ్డు, అది ఖరాబ్ అయిపోయిన గుడ్డు. ఆ దాన్ని చూసి పెట్టాలని నేను అట్లా పెడతా ఆ పాత గుడ్లు. ఇక రెండు వేసుకుందాం. తర్వాత ఏంటంటే ఇంకా ఈ పెట్టెలు ఉన్నాయేమో చూద్దాం. ఈ పెట్టెల గిన్నెల, ఇగో గిన్నెల చూడు, ఆ మూడు కోళ్ళు ఉండే ఇక్కడ నాలుగు కోళ్ళు, ఇదో ఐదు ఆరు, ఆరు కోళ్ళు పొదుగైనాయి మామ. చలో ఈ ఆరు కోళ్ళని జర పక్కకి జరిపి జర గుడ్లు చూసుకుందాం ఇవాళ ఎన్ని పెట్టినాయి అని. అవి రెండు, ఇదో మూడు, తర్వాత దీన్ని లేపుదాం ఒకసారి. ఓ ఉన్నాయి ఉన్నాయి బాగానే ఉన్నాయి. మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు గుడ్లు. ఇంకోటి ఉన్నట్టున్నది, ఏమన్నా పగిలిపోయినాయా చూస్తున్నా నేను. ఆరు అయిపోయింది, ఇది ఒకటి ఏడు. చలో దాని కింద చూద్దాం, దాని కింద ఏం కనిపిస్తలేవు ఇప్పుడు. ఇగో ఏడు గుడ్లు ఇవాళ వెళ్ళినాయి. దీన్ని కూర్చోబెట్టేద్దాం. దీంట్లో దీంట్లో మూడు కోళ్ళు ఉన్నాయి, దాంట్లో మూడు కోళ్ళు ఉన్నాయి, ఆరు కోళ్ళు పొదుగైపోయినాయి మన దగ్గర. ఇప్పుడు మనం ఆరు కోళ్ళను గుడ్ల మీద కూర్చోబెట్టిన ఆరు కోళ్ళు ఉన్నాయి కదా, గా పార్టీషన్లు వచ్చి నేను గుడ్ల క్యాండ్లింగ్ చేస్తున్నా. క్యాండ్లింగ్ అంటే ఏం లేదు మామ, గుడ్డు లోపల పిల్లని చూడకం. ఇప్పుడు చూడ లోపల ఒక కన్ను గుడ్డు లెక్కల నల్లా మెరుస్తున్నది, ఇంకోటి రక్తం నారాల లెక్కలు ఉన్నాయి చూడు, దారాల లెక్కల, ఎర్ర దారాల లెక్కల మొత్తం గుడ్డు లోపల కనిపిస్తున్నాయి కదా. అగో దారాలు, ఎర్ర దారాలు కనిపించినాయి నీకంటే గుడ్డు లోపల పిల్ల అవుతున్నట్టు, అది బతుకున్నట్టు లోపల. ఇప్పుడు చూడు ఎర్ర దారాల లెక్కలు ఎట్లా కనిపిస్తున్నాయి, దారాలు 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 ఎట్లా నారల లెక్కల మన చేతికి నరాల లెక్కలు ఉంటాయా గట్ల ఎర్రగా కనిపిస్తున్నాయి చూడు. ఇగో కనిపిస్తున్నాయి చూడు, లోపల ఈ పిల్ల తయారయ్యేట్టున్నట్టు కనిపిస్తుంది. ఇట్లా ఎర్ర దారాల లెక్కలు ఉండాలి, పిల్ల లెక్కలు ఉంటుంది లోపల. కానీ నువ్వు ఇక అది అర్థం చేసుకోవాలంటే నాలుగైదు సార్లు చూడాలి కాక మంచిగా. ఇక చూడు చూడు ఎట్లున్నది చూడు, లోపల ఏమన్నా కనిపిస్తుంది నీకు? ఏం కనిపిస్తుంది? ఎర్ర దారాల లెక్కలు కనిపిస్తున్నాయి. ఇగో లోపల దీని లోపల చూడు కర్రే పిల్ల కూడా కనిపిస్తుంది జర కర్ర కర్రెగా. ఇగో కనిపించింది అయితలేని గుడ్డు, పిల్ల అయితలేని గుడ్డు గిట్లుంటుంది చూడు. దీంట్లో అయితలేదు చూడు, దానికి దీనికి దీనికి ఎంత పరకున్నది చూడు. గిట్లా అయితలేని, ఇగో ఇది కూడా అయితలేదు చూడు, ఎంత బల్బు లెక్కలు మెరుస్తుంది చూడు, గిట్ల ఉంటుంది. గిట్ల ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ గుడ్లను తీసేసినావు అనుకో, అయితలేని గుడ్లను తీసేసినావు అంటే నీకు కొన్ని గుడ్లు మిగిలినప్పుడు కోడి దా కొన్ని గుడ్లను మంచిగా పుట్ట కిందకి తీసుకుంటుంది కదా కాక గది. ఇగో దీంట్లో అవుతున్నది, అవుతున్న గుడ్డు ఇట్లుంటుంది. ఇప్పుడు అన్ని గుడ్లను మేము చెక్ చేసుకున్నాం. ఈ కోడి మ్యాక్సిమం ఖాళీ ఒకటే గుడ్డులో అయితలేదు, మిగతా అన్ని గుడ్లలో ఒకటే లేదంటే రెండు గుడ్లలో అయితలేదు, మిగతా అన్ని దీంట్లో పెట్టేద్దాం. ఇగో సో ఇవి మొత్తం అవుతున్నాయి, పిల్లలు అవుతున్నాయి గినిగనం గుడ్లలో. ఒకసారి మొత్తం కోళ్ళకి చెక్ చేసుకున్న తర్వాత నీకు కూడా చూపిస్తా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడు.
పిల్ల అయ్యే గుడ్డు గిట్ల కనిపిస్తుంది, దారాల లెక్కల ఎర్ర దారాల లెక్కలు ఉంటాయి, లోపల పిల్ల లెక్కలు ఒకటి కనిపిస్తుంది నీకు నల్లా జర గిట్లుంటుంది చూడు. చూడు మామ, ఇక అన్ని కోళ్ళకి నేను చూసేసిన. ఇగో ఈ కోడి ఉన్నది కదా, దీని కింద దీన్ని లేపి చూద్దాం చూడు, పదిహేడు గుడ్లు ఉంటాయి మామ. కాలు ఒక్కటే గుడ్డు దీంట్లో పిల్ల అవుతలేదు. ఇప్పుడు చూడు దీంట్లో పదిహేడు గుడ్లు కనిపిస్తాయి నీకు. ఇగో ఇదొక్క గుడ్డులో పిల్ల అయితలేదు, దాన్ని తీసేసిన. తీసేసినప్పుడు దాని కింద ఇక ఒక గుడ్డు తక్కువైంది అనుకో, మిగతా గుడ్లు జర మంచిగా పడతాయి కదా మామ గట్ల. ఇగో ఇది రెండో కోడి, దీని గుడ్లు కూడా మొత్తం చూసేసిన, దీనివి రెండు అయితలేవు, మిగతా అన్నీ అవుతున్నాయి. పదిహేను పదిహేడు ఉన్నాయి, దీనితో ఒకటి పొడుచుకొని తాగింది. ఈ రెండు తీసేస్తున్నాయి. ఇక అది పాడేయచ్చు, లేదంటే వేరే గుడ్లకు నువ్వు అలవా కోళ్ళకు అలవాటు చేయనీకి కూర్చోబెట్టనీకి కూర్చోబెడతావు అంటే అవిటికి కూర్చోబెట్టవచ్చు. దాంట్లో మాత్రం పిల్లలు వెళ్ళాయి, ఇక అన్ఫర్టైల్ ఎగ్స్లలో పిల్లలు వెళ్ళాయి. ఇది ఫస్ట్ దాంట్లో పదిహేడు అవుతున్నాయి, సెకండ్ దాంట్లో పదహారు పదిహేను అవుతున్నాయి. ఇది మూడో కోడి. దీన్ని చూడు మామ ఎన్ని ఉన్నాయంటే దీనివి ఒక ఐదు ఐదు పది పదమూడు పదమూడు గుడ్లలో పిల్లలు అవుతున్నాయి. ఈ ఐదు గుడ్లలో పిల్లలు అవుతలేవు సన్న. గిది మూడో కోడి. ఇది ఇంకో నాలుగో కోడి కూడా చూసుకుందాం, అప్పటిదాకా ఈ గుడ్లు వేసుకుందాం, ఐదు గుడ్లు. ఈ నాలుగో కోడి ఏమో ఇగో గిన్ని గానం గుడ్లలో పిల్లలు అవుతలేవు. ఎందుకు ఖాళీ గీ నాలుగు గుడ్లలోనే పిల్లలు అవుతున్నాయి, ఎందుకు గిట్ల ఎందుకు అంటే పాత గుడ్లు ఉండొచ్చు మామ. ఇవి మొత్తం పది పది రోజుల గుడ్లు కదా, ఇక లా ఫస్ట్లో పెట్టిన గుడ్లు ఉంటాయి కదా, లా ఏదైతే పాత గుడ్లు దాంట్లో నుంచి ఈ పిల్లలు వెళ్తలేవు. గ గట్లుంటుంది. ఎండాకాలం ఉన్నదిగా, ఎండాకాలం ఏమవుతుంది, గుడ్డు లోపల పచ్చసొన కరిగిపోతుంది. కరిగిపోయిందంటే దాంట్లో నుంచి పిల్లలు వెళ్ళాయి. అందుకోసమే పద్దెనిమిది గుడ్ల నుంచి గిన్నిగనం గుడ్లు ఖరాబ్ అయిపోయి నాలుగే పిల్లలు వెళ్తున్నాయి. ఇక ఈ గుడ్లు అన్నీ ఏం చేద్దామంటే ఇక పాడేసుడే, ఇక ఏం పనికిరావు. ఇక ఈ గుడ్లు వేసుకుందాం, గంపలు వేసుకుందాం. ఇగో ఈ నాలుగు నాలుగే గుడ్లు ఉన్నాయి కదా, ఇక వేరే కోళ్ళవి కూడా ఇప్పుడు పదిహేడు పదిహేడు గుడ్లు ఉన్నాయి కదా, దానికి పదిహేడు గుడ్లు అవి రెండు తీసుకురా దీనికి కలిపి, ఇతరులు రెండు తీసుకురా కలిపి, కలిపేసినప్పుడు ఏమవుతుంది అంటే పదిహేను పదిహేను పదహారు పదహారు గుడ్లు వచ్చినప్పుడు కోళ్ళకి ఇంకా కంఫర్ట్ ఉంటుంది. పద్దెనిమిది గుడ్ల కన్నా పదిహేను గుడ్లు ఇంకా జర మంచిగా పుట్ట కిందికి తీసుకుంటుంది కదా మామ గిట్లా. ఇగో గీ కోడి కూడా చూడు, గీ దాన్ని కూడా ఎన్ని కలిపినా ఎన్ని, ఇగో దీని ఖాళీ మూడే మూడే పోతున్నాయి, ఖరాబ్ అయినాయి. ఇక మిగతా అన్ని పద్దెనిమిదిలో నుంచి మూడు పోతే ఎన్ని అవుతాయి, పదిహేను గుడ్లు అవుతాయి. పదిహేను గుడ్ల నుంచి పిల్లలు పిల్లలు వెళ్తున్నాయి. ఇక మిగతా ఇగో ఈ గుడ్లు అన్నీ ఏం చేస్తావు అంటే నువ్వు పాడైనా పాడే,
లేదంటే కొత్త కోళ్ళు ఉంటే దాని కింద అలవాటు చేయనీకనన్నా వేసుకో. ఇంకా మూడు కోళ్ళ కింద ఇంకా గుడ్లు ఉండే కదా, దాంట్లో నుంచి చూడు ఇంకా ఇన్ని గనం పిల్లలు వెళ్ళినాయి. దీంట్లో కలిపేద్దాం ఒకసారి చూద్దాం ఎన్ని ఉన్నాయి.
ఈ పిల్లలను తల్లి లేకుండా లైట్ లేకుండా పెంచుదాం. ఇప్పుడు ఎన్ని పిల్లలు వెళ్ళినాయి మా దగ్గర అంటే ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి మా మాది. ఈ పిల్లలను ఏం చేస్తా అంటే ఈ డబ్బాలు వేస్తా. ఈ డబ్బాలు వేసిన తర్వాత ఒక మూడు రోజుల దాకా ఈ డబ్బాలనే మేత పెట్టి ఇట్లా నీళ్లు పెట్టేసి ఇక్కడ తా ఈ పొట్ట వేసిన, పొట్ట వేసి స్టార్టర్ ఫీడ్ అని ఉంటుంది, గిన్నెలు వేసిన. ఇగో గిన్నె ఏమో బ్రూటాన్, ఇగో గీ టానిక్, గీ టానిక్ పెట్టిన బ్రూటాన్ అని కొద్దిగా ఒక మూడు ఎంఎల్ ఒక చాయ్ అది చాయ్ చెంచా ఉంటుంది కదా దానంతా వేసేసిన. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ మొత్తం పిల్లలను తీసి, అరే ఆగరా భయ్ ఆగు, నువ్వు ఆగు, నీకు తొందర ఎక్కువ ఉన్నదా, నిన్న వెళ్ళిండు వాడు అందుకోసం ఉరుకులాడుతున్నాడు. ఇగో దీంట్లో వేసేద్దాం, ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి, దీంట్లో వేస్తే కథం. ఇక